నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
నమస్కారం బా.
మా ఫ్రెండ్ వాళ్ళ మామిడి తోటకైతే వచ్చినాం. తోట చాలా బాగుంది, పూతలు బాగా వచ్చినాయి, పంట మంచిగా. ఈసారి కాయ ఖరాబు కాకపోతే మంచి పార్టీ ఉంటుంది మాకు. మావాడు మంచిగా బతుకుతాడు. వర్షాలు బాగా పడతాయి అంటారు, ఇట్లా పూతలు బాగా వస్తాయి. చూడాలి మరి మావాని అదృష్టం ఎట్లుంటుందో. చూడండి పూత ఎంత ఉందో, మస్తు వచ్చింది ఈ సంవత్సరం. ఇక్కడే చిన్న పార్టీ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా చూడండి video. Party fish with chicken కూడా అవుతుంది. చూడండి ఇట్లా కలిపి పెట్టినాం, దీన్ని ఫ్రై చేస్తున్నాం.
గలీల బాటిల్.
మీరు కూడా ఇట్లా చేసుకునే ఉండుంటారు. చూడండి, ఓకేనా? దగ్గరనే వాటర్ ఉన్నాయి, మంచిగా నూతి సూపర్ ఉంది. మామిడి తోట, దేవర కోట మామిడి తోట లెక్క ఉంది ఇది. ఫ్రెండ్స్ చూడండి, ఒక రౌండ్ అయింది, రెడీ అయినాయి. చూడండి ఎంత బాగున్నాయో, టేస్టీ టేస్టీగా ఉంటాయి, చూస్తూనే నోరు ఊరిపోతున్నాయి. సూపర్.
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
కామెంట్ చేయండి మీరు కూడా ఇట్లా ఫిష్ ఫ్రై చేసుకున్నట్టయితే, ఓకేనా? మా ఫ్రెండ్ని అడుగుతా, గంగాధర్ ఈ పార్టీ ఎలా ఉంది, నచ్చిందా, బాగుందా, మంచిగా ఉందా?
పార్టీ మంచిగా ఉంది అది. సూపర్, ఎక్సలెంట్.
ఫిష్ మంచిగా గోలినాయా?
సూపర్ గోల్ మంచిగా ఫిష్ సూపర్ ఉంది.
Okay, Enjoy.
okay.
మా ఫ్రెండ్ దిలీప్ వస్తుండు, అట్లా ఈ అటు వేయండు, కొంచెం పక్కకు వాకింగ్ చేద్దామని వేయండు.
లైవ్ మళ్ళా
అరే దిలీప్ కూర్చుందాం అయ్యా,
ఓకే కూర్చుందాం.
అన్నీ రెడీ అయినాయా?
ఏ మొత్తం రెడీ.
బాక్స్ కట్ట కాదు దిలీప్ నగర్ ఎరిపిద్దు
ఓకే.
మర్చిపోతుంది.
ఇక కొద్దిగా అంచుకు చికెన్ కావాలని చికెన్ చేయించినాం ఫ్రెండ్స్. ఇక మా ఫ్రెండ్ కలుపుతుండు, ఏదో వక్కకారం తొక్కు కలిపినట్టు కలుపుతుండు.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది, చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
బో ఏనా వేసుకుంటా.
ఫ్రెండ్స్ మామిళ్ళ పార్టీ మాత్రం మస్తు అనిపించింది.
సరే పేరు ఉండే
గంగాధర్.
ఇది దేవరకోట మామిడి తోట లెక్క ఉంది.
నిమ్మకాయలే, నిమ్మకాయలు కట్ చేద్దాం.
కూర్చున్నప్పుడు
ఆ మామ మంచిగా తిరం చేసిండు, మంచిగా కొత్త పాత్ర కొనుకొచ్చినాం, ఆరామ్సే పడుకున్నాడు ఇంట్లోనే.
ఇంకేసుకో, బాగా కొద్ది వేసుకున్నావు నువ్వు.
ఇక నిమ్మకాయలు కట్ చేసిండు, ఇక అటు ఇటు విండుతుండు ఫ్రెండ్స్.
నువ్వు తర్వాత నేను వేసుకుంటా వేసుకుంటా తర్వాత.
ఏ ఇగో వేసుకో.
కూరలోకి అంచుకు ప్యాలాలు, రైస్ కూడా పెట్టించుకున్నాం. రైస్ ప్యాకెట్లు, మాకట్టుకలు ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
బోన్స్ ఒక్కటే లేదు,
మీరు కూడా ఇట్లా పార్టీ చేసుకుంటారని నాకు తెలుసు ఫ్రెండ్స్.
అదే అందుకోసం వేసుకో అంటున్నా నేను.
బోన్స్.
ఓకే ఫ్రెండ్స్,
అది మొత్తం అంతే ఉన్నది
కానీ ఇంత చిన్న కట్ చేసిన
చికెనే.
కదా కళ.
రొట్టెలు చేయించుకున్నాం. ఇక ఇక మా మామ ఆ రొట్టెని తింటుండు. మామ రొట్టె ఎట్లుంది?
Very good.
మంచిగా ఉందా రొట్టె?
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
గంగాధర్ రొట్టె ఎట్లుంది?
సాగుతుంది మీకు అలాగా.
ఎంత మంచిగా ఉంది చికెన్ కూడా మంచిగా ఉంది. Subscribe me, like me
Like subscribe అంటే వేయర్రి, లేకపోతే అంటే అలిగి దావతలకి వెళ్ళి వెళ్ళిపోయేటట్టున్నాడు మా ఫ్రెండ్.
చేయాలి. ఏంటి బాబు అన్న
నేను రాని ఏం పోనీ.
ఫ్రెండ్స్ పార్టీ నడుస్తుంది. ఇక్కడికి ఒక డాగ్ వచ్చింది, ఇది చూస్తుంది ఇక వీళ్ళు ఎప్పుడు పోతారు, మేము ఎప్పుడు ఎంజాయ్ చేద్దాం, ఏమైనా మిగిలినవి ఉంటాయని చెప్పి చూస్తుంది. ఇక కొద్దిగా ఆగు బిడ్డ, ఓపిక పట్టు, మేము పోతాం, ఓకేనా? అంతా నీదే రా రాజ్యం.